ఒక స్టూడెంట్ క్లాస్కి వస్తాడు లేట్గా, టీచర్ ఒక వర్డ్ అంటది, ఆ వర్డ్ టీచర్ వేసుకున్న సారీ కలర్, ఏ కలర్ అది?
వాడు లేట్గా వస్తాడు రా, ఆ టీచర్ ఒక వర్డ్ అంటదంట.
అవునా?
ఏమంటారు రా మనం లేట్గా వచ్చినప్పుడు? బయటికి దొబ్బేయమంటారు జనరల్గా.
ఇంకేం అడగరా? అంతేలే, మనం మ్యామ్కి లైన్ వేసుకోవడంలోనే ఉంటాం, ఇంకా మ్యామ్ ఏమంటది ఏం వింటాం చెప్పు.
నిజమే.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అదైతే నిజమే.
వేసినావా?
అంటే బయాలజీ మేడం మీద వేస్తాం కదా.
ఓకే ఓకే. కెమిస్ట్రీయా?
కెమిస్ట్రీ.
మేడమా మీకు?
మేడం.
మేడం సార్, మేడం అంతే.
ఆ కెమిస్ట్రీ సార్ లేని సార్కి వేసుకున్న లైన్.
మీరు వేయచ్చులే, మీరు ఎవరికైనా వేయచ్చు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే ఏం చెప్తారా, కలర్ రిలేటెడ్ నాకేం కనిపిస్తలే, స్టాప్ అంటారు.
ఆ కుర్చీని మడతబెట్టి.
లేట్ వచ్చిన దానికి ఆ టీచర్ సారీకి సింక్ ఉంటది.
తిట్టేమున్నది రా శారీ కలర్లో?
రావట్లేదే.
శారీ కలర్
నాకు ఎప్పుడైనా లేట్ వెళ్ళారా?
రోజు. మమ్మల్ని అయితే బయటికి పోమన్నారు, అది వేరే విషయం.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇంకేం అడగలే?
అడుగుతారా వై?
చిటికలే.
వై?
ఇంకా colour colour
Yellow.
Why? Okay okay, నేను చెప్పనా?
ఒకటి చెప్పనా?
సారీ కలర్. మళ్ళీ రిపీట్ చేయనా?
మళ్ళీ ఏంటి అర్థం కాలేదు.
ఒక స్టూడెంట్ క్లాస్కి లేట్గా వస్తాడు, టీచర్ అంటది ఒక ఓడ్ అంటది, ఆ ఓడే టీచర్ కట్టుకున్న సారీ కలర్, ఏ ఓడది? తిట్టలే ఎప్పుడు?
మా చాలా పరువు గల కుటుంబం సార్.
తిట్టారు కానీ ఇప్పుడు తిట్టనంటే ఇట్లా పర్టికులర్ ఒక వర్డ్ బట్టి తిట్టారు కదా, మామూలుగా ఏమంటారా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏం చేస్తాం మేడం ని లైన్ వేసుకోవడంలో ఉండిపోయాం మేము.
తెలిసిపోయిందా?
ఏమన్నారు కూడా గుర్తులేదు కదా.
మరి
మరి అంత లేదులేండి.
పాస్.
బ్యాక్ బెంచెస్ కాబట్టి లేట్ వస్తాం మనం. మనకి
మేము లేట్ వస్తాం, కాకపోతే సెకండ్ పీరియడ్ వెళ్తాం కానీ ఏమన్నారు గట్టిన అంటారు, అయిపోతుంది.
ఏం
కాలేజ్కే వెళ్ళారు వీళ్ళు, కాలేజ్కే వెళ్ళారు వీళ్ళు.
ఈరోజు కాలేజ్ బంక్ కొట్టినాం కానీ ఏం తిట్టిందంటే ఎప్పుడు లేట్ వస్తారా తిడుతుంది.
మా టీచర్ అయితే ఏమంటారు తెలుసా, సంచులు వేసుకుని వచ్చేస్తారు.
సంచులు అంటే మేడం సంచి వేసుకొని వచ్చిందా?
సంచి మీన్స్ బ్యాగులు మా స్లాంగ్ లో.
ఓకే,
సిగ్గుండదు ఏముండదు, సంచులు వేసుకుని వచ్చేస్తారు అంటది.
అయిందా? బాగైందా?
వర్షం పడుతుంది కదా, ఆ వర్షం పడేటప్పుడు ఒకటి పైకి లేస్తుంది, ఏంటది?
ఏదో తేడాగా ఉందేంటి?
నాకు నువ్వే చెప్పాలా? ఇటు చూడు, ఇటు చూడు.
లేలే
కొంచెం దగ్గరకు ఉండొచ్చు కదా.
దుమ్ము.
గుడ్, ఎల్కేజీలో పడండి.
నువ్వు లేపుతావు నాకు తెలుసు, నడిచి వెళ్ళినప్పుడే లేపుతావు కాదు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
చెట్లు.
ఏం చెట్లు అవి లేచి ఉంటాయి. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు లేకపోతే. ఓకే, వర్షం వచ్చినప్పుడు వర్షం కిందకి పడుతుంది కదా, ఒకటి పైకి లేస్తుంది, ఏంటది?
బుడదనా? కింద నుంచి హీట్ లేస్తుందిరా.
హీట్ లేస్తుందా?
బాగా ఎండ వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు పైకి లేస్తుంది.
ఓకే, వర్షం పడుతుంది కదా, వర్షం కిందకి పడుతుంది, ఆ టైంలో ఒకటి పైకి లేస్తుంది, ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాటర్ లేస్తాయి, కింద పడినప్పుడు వాటర్ లేస్తాయి మళ్ళీ.
మళ్ళీ పైకి లేస్తాయా?
కింద పడితే లేస్తాయి కదా మళ్ళీ.
దుమ్ము దుమ్ము లేస్తుంది.
టీవీకి మధ్యలో ఏముంటుంది? ఒక స్టూడెంట్ క్లాస్ కి లేట్ గా వస్తాడు, ఆ టీచర్ ఒక ఓడ్ అంటది, ఆ ఓడే టీచర్ సారీ కలర్, ఏ కలర్ అది?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
స్టూపిడ్ కలర్ లేదు కదా. ఏ మనం ఎప్పుడు లేటే కదరా పోయేది, ఎప్పుడు లేటే కదరా పోయేది.
ఏమనింది మేడం?
మేడం ఏమంటది? మిస్ you అంటది, మిస్ you అంటది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా sir.
Why are we still here?
Red red flower, ఎరుపు ఎరుపు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
Ma'am said like that right?
అన్నారా మ్యామ్? మేడం వచ్చి పట్టు పట్టుని కొట్టింది, నేను అన్నానా అట్లా అని.
నాకు భయం అవుతుందిరా.
లేదు మా మేడం హైట్ ఉంటుంది, పొట్టు పొట్టు కొట్టుదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
తెలుగులో చెప్తారా ఇంగ్లీష్లో చెప్తారా?
ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్లోనేనా?
వైలెట్ దగ్గరకు వచ్చినావుగా.
Why late? Okay, why late? Why నాకు వయ్యారి వస్తుంది కానీ అది వస్తలే.
Why Late.
Violet.
First period bunk కొట్టు.
Violet.
Oh shit, oh shit.
Update కాండ్రా ఏదైనా.
వర్షం పడినప్పుడు బయటికి వెళ్ళాలంటే ఏం తీసుకుని వెళ్తారు?
గొడుగు.
ఏం లేస్తుంది?
గొడుగు.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్ చదువుకోండి first.
Please no.
Okay, clue ఇవ్వనా? బయటికి వెళ్ళాలంటే వర్షం పడుతున్నప్పుడు ఏం పట్టుకుని పోతాం?
అంబ్రెలా. బయటికి వెళ్ళినప్పుడు నాకు డౌట్ వచ్చేసింది.
Okay okay, thank you.
Umbrella.
Yeah,
umbrella.
ఇప్పుడు జూమ్ చేసుకోండి అని కరెక్ట్ చెప్తున్నారు. ఒక లుక్ ఇవ్వండి. Okay okay, thank you.
Violet కి దానికి ఏం సంబంధం?
వైలెట్. వైలెట్.
అది తిట్టారమా? అది తిట్టారమా? అది
డాట్ ఉంటుంది, డాట్ ఉంటుంది.
వైలెట్.
నాకు అర్థం కాలేదు sir.
Violet, what is? What is the bad word?
Late.
Violet.
కొంచెం మారండి రా, అప్డేట్ కాండి రా ఏదైనా.